కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్ అన్న నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ అన్న నాయకత్వం, జగదీశ్ అన్న నాయకత్వం.
చేసిర్రు. రెన్యువల్ చేయక ఎంతో మంది ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు. వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు కుటుంబాలకు.
రెన్యువల్ కాదు ఇప్పుడు మన సూర్యాపేట కూడా ఇద్దరు చనిపోయారు, అది రెన్యువల్ కాక అయిపోయింది.
ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు కుటుంబాలకు ఆసరాగా ఉండేది సార్.
ఇది మాట్లాడి సాయంత్రం మాట్లాడి ఇప్పుడు మీరు వాయిస్ తీసుకో.
ఆటో యూనియన్ తరఫున మన సూర్యాపేట జిల్లా నుంచి అన్ని అడ్డల అధ్యక్షులు, కార్యదర్శులు రేపు వరంగల్ జరగబోయే ఇరవై ఏడవ తారీఖు భారీ బహిరంగ సభకి మా ఆటో డ్రైవర్ల పక్షాన పదివేల నూట పదహారుల రూపాయలు ఆర్థిక సాయంగా మేము ఆటో యూనియన్ తరఫున ఇస్తున్నాం. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఆటో డ్రైవర్లను గుర్తించింది లేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాకు ఆటో డ్రైవర్లను గుర్తించి ఆటో డ్రైవరు యాక్సిడెంటల్గా చనిపోతే ఐదు లక్షల ప్రమాద బీమా ఇస్తే వాళ్ళ కుటుంబానికి అంతో ఇంతో ఆసరా అవుతుంది అన్న దాన్ని గుర్తించి మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మనకు ఐదు లక్షల ప్రమాద బీమా ఇవ్వటం జరిగింది. అప్పుడు ఒక పది మంది ఆటో డ్రైవర్లు యాక్సిడెంట్లో చనిపోతే కూడా మన మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి చేతుల మించి కూడా ఇప్పించడం కూడా జరిగింది. ఇప్పుడు గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆటో డ్రైవర్ల పొట్టగొట్టడం కాకుండా ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కూడా అన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అంతేకాకుండా కూడా ఈ ఐదు లక్షల ప్రమాద బీమాని రెన్యువల్ చేస్తానని కూడా చేయలేదు. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని కూడా ఇవ్వలేదు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఇస్తానని కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ మో మోసపూరిత ప్రభుత్వాన్ని మనం తక్షణమే గద్దె దింపడానికి ఆటో కార్మికులంతా ఒక ఐక్యతగా మరి ఇవాళ టీఆర్ బీఆర్టీయు ఆటో యూనియన్ తరఫున మన బీఆర్ఎస్ పార్టీకి మేము ఎప్పుడు ఆటో డ్రైవర్లను రుణపడి ఉన్న ఉండాలని కూడా మరి మన అన్ని అడ్డాల అధ్యక్షుల నుంచి కార్యదర్శుల నుంచి ఈ మన అందరూ ఈ బీఆర్టీయు ఆటో యూనియన్ని గౌరవించి మరి ఈ చెక్కుని అందజేస్తున్నందుకు కూడా నా తోటి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా ప్రభుత్వం చేయాలి.
ఇప్పటికైనా వెంటనే తక్షణమే ఐదు లక్షల ప్రమాద బీమాని రెన్యువల్ చేయాలని, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, సంక్షేమ బోర్డు కూడా ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
రైట్,
వరంగల్ రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖు బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆటో యూనియన్ తరఫున అందరం విజయవంతం చేయాలని కోరుతున్నాం.
మేము అందరం వస్తున్నాం.
అందరం వస్తాం. తెలంగాణ.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. సభను జయప్రదం చేయండి.
బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాను. సభ సభను జయప్రదం.